Friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అనేది చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు జనవరి నెలలో 3,000 రూపాయల నుండి 10,000 రూపాయలు పెన్షన్లు అనేది వీరికి మాత్రమే అయితే ఇవ్వబోతున్నట్టుగా మన యొక్క ఏపీ ప్రభుత్వం ప్రకటించారండి. అయితే 3,000 రూపాయలు పెన్షన్ ఎవరికి ఇస్తారు, అలాగే 10,000 రూపాయల వరకు అయితే పెన్షన్ అనేది ఎవరికి ఇవ్వబోతున్నారు, పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. మన యొక్క ఏపీలో పెన్షన్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. అయితే దీనికి సంబంధించిన డిస్క్రిప్షన్లో లింక్ కూడా ప్రొవైడ్ చేశానండి. అయితే ఆ లింక్ మీరు ఓపెన్ చేసి మీకు 3,000 పెన్షన్ వస్తుందా, 10,000 పెన్షన్ వస్తుందా మీరు క్లారిటీగా అక్కడ నుండి తెలుసుకోవచ్చండి. ఇక వివరాలు చూద్దాము. అయితే అప్డేట్కి సంబంధించి మనకి ఇప్పుడిప్పుడే ఒక నోటిఫికేషన్ వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ చూపించి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే పెన్షన్ల పెంపు అనేది చేశారండి. అయితే పెన్షన్ల పెంపు అనేది మనకు వీరికి 3,000, మిగిలిన వారికి 10,000 రూపాయలు అయితే పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు. అయితే ముందుగా మనకు 3,000 రూపాయలు పెన్షన్ అనేది ఎవరికి ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, అలాగే 10,000 రూపాయల పెన్షన్ అనేది ఎవరికి ఇవ్వబోతున్నారు పూర్తిగా తెలియజేస్తాను. ఇక్కడ మనకు పెన్షన్లు అనేవి 2,750 రూపాయలు పెన్షన్ అనేది ప్రతి నెల వాలంటీర్ల చేత అందిస్తూ వస్తున్న ప్రభుత్వము ఇప్పుడు ఆ పెన్షన్ను మనకి ఏంటంటే 250 రూపాయలు యాడ్ చేసి టోటల్గా 3,000 రూపాయలు అయితే పెంచడం అయితే జరిగింది. అయితే ఈ 3,000 రూపాయల పెన్షన్ మనకు జనవరి 1వ తేదీన సూర్యోదయానికి ముందే తలుపు తట్టి చిరునవ్వుతో వాలంటీర్లు అయితే మీకు అందిస్తారని చెప్పేసి కూడా ఇక్కడైతే చెబుతున్నారండి. అయితే ఈ పెన్షన్లు అనేవి మనకు 66 లక్షల మందికి పెన్షన్లు అయితే అందించబోతున్నట్టుగా కూడా ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. అలాగే మనకు 10,000 పెన్షన్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకున్నట్టు చూడండి, మనకు 3,000 రూపాయల పెన్షన్ నుండి 10,000 వరకు ఆర్థిక సాయం అయితే అందించబోతున్నారు. అయితే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం. అయితే 10,000 పెన్షన్ ఎవరైతే ఉన్నారో కిడ్నీ వ్యాధిగ్రస్తులు కానివ్వండి, డయాలసిస్ బాధితులు, సో ఎవరైతే ఉన్నారో ఇక్కడ వ్యాధిగ్రస్తులకు తదితర పెన్షన్ కానుక కింద 10,000 రూపాయలు అందించబోతున్నారండి. సో ఈ విధంగా ఎవరైతే ఉన్నారో సో తలసేమియా కానీ ఇలాంటి వ్యాధిగ్రస్తులు ఎవరైనా వాళ్ళకి మాత్రం 10,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. అలాగే కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డయాలసిస్ చేసుకోవడానికి ప్రతి నెల ప్రభుత్వమే 10,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. అలాగే మనకు ఈ 3,000 పెన్షన్ అనేది అంటే మనకు ఎవరైతే వితంతులు, సో ఎవరైతే వృద్ధులు ఉన్నారో అలాంటి వాళ్ళకు, సో వీళ్ళకు మాత్రం 3,000 రూపాయల పెన్షన్ అనేది వస్తుందండి. సో ఈ విధంగా మనకి ఏంటంటే జనవరి 1వ తారీఖునైతే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ విధంగా పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video.